Mega Allu వివాదం ఇంకా ముగిసినట్టుగా లేదు. ఎందుకంటే తాజాగా మరోసారి ఈ వ్యాఖ్యలకు తెరతీశారు hero Karthikeya. R X hundred fame Karthikeya మంచి టాలెంట్ ఉన్నటువంటి హీరో, మంచి హైట్ ఉంటాడు, మంచిగా యాక్ట్ చేస్తారు, మంచిగా డాన్స్ కూడా చేస్తారు. పైపెచ్చు మెగా వీరా అభిమాని, so die hard fan of megastar Chiranjeevi. పలు సందర్భాల్లో మెగాస్టార్ అభిమాని నేను చెప్పుకోవడమే కాదు, సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారి ముందు ఆయనకి సాంగ్కి మరి ఎంతో చక్కగా డెడికేషన్ చేసి ఆయనపై ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకున్నారు మన karthikeya. సో తాజాగా karthikeya మరొక్కసారి allu arjunకి సంబంధించిన ఈ విషయంపై ఆయన అగ్నికి ఆజ్యం పోసినట్టే మాట్లాడారు. మన ఇంట్లో వాళ్ళని మనం విమర్శిస్తే మన ముఖం మీద మనమే ఊసేసుకున్నట్టని, కాబట్టి మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మనం చెప్పుకోవాలి కానీ వాళ్ళ మీద విమర్శలు చేయడం అనేది తగదని, ఒక ఎవరెస్ట్ శిఖరం లాంటి వాళ్ళు మన చిరంజీవి గారు, ఆయన గురించి మాట్లాడేటువంటి అర్హత ఎవరికి ఉంది అనేది తెలియడం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు కలిసి రావాలి, కలిసి చేయాలి అనుకున్నప్పుడు ఇలా వస్తే దానివల్ల లాభం ఏమిటి ఉంటుంది అనేది చెప్తున్నారు. అంటే వాళ్ళు ఏమన్నా కూడా సైలెంట్గా ఉండాలి, ఎందుకు అనేది మాత్రం అర్థం కాదు. అందుకే karthikeya ఇలా చెప్పారు. నాగబాబు మిగతా చాలామంది సమక్షంలో తన సినిమాకి సంబంధించినటువంటి ఒక ఈవెంట్లోనే karthikeya ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. నిజంగానే కుటుంబ సభ్యులంటే అందరూ సర్దుకొని పోవాలి, అంతేకాని మరి ఈ విషయంలో మాత్రం ఎందుకు అంత మొండికి వేస్తున్నారనేది అర్థం కావడం లేదు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం అయితే ఎంతో వైరల్ అవుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మంచి విజయాన్ని సాధించేది మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రం ఒక్కటేనని, చిరంజీవి గారు అంటే అయిపోయిన విషయం కాదు, ఇప్పుడు ప్రెసెంట్ అని, ఫ్యూచర్ కూడా ఆయనేనని, ఎంతో మందికి దారి చూపించిన ఆయన ఇంకెంతో మందికి చూపిస్తారని, పిక్చర్ అభి బాకీ హై అంటూ నువ్వేం తోపు కాదన్నట్టుగా allu arjunకి ఓ రేంజ్లో వార్నింగ్ ఇచ్చారు hero karthikeya.